Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాధనాన్ని, పార్టీ శ్రేణుల యొక్క డబ్బుని వృధా చేస్తూ రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి వికృత చేష్టల గురించి నేను ఈ వీడియో తయారు చేస్తున్నాను. అది ఏ పార్టీ అధికారంలో ఉన్నా రెండు పార్టీలు అదే పంతాన్ని అవలంబిస్తున్నాయి. అటు వైసీపీ కావచ్చు, ఇప్పుడు కూటమి కావచ్చు. నిన్న కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు యోగా డే సందర్భంగా ప్రతిపక్షం వాళ్ళు దాదాపు 300-400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. మీరు 400 కోట్లతోటి ఋషికొండలో భవనం కడితే మీరు నానా గగ్గోలు చేశారు. కానీ ఈ రోజున మీరు 300 కోట్లు 400 కోట్లు ఖర్చు పెట్టేసి రోడ్ల మీద మ్యాట్లేసి యోగా ఫోటోషూట్ కోసం పెట్టారు, గిన్నిస్ రికార్డ్ అని చెప్పారు. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా అని చెప్పేసి ప్రతిపక్షం వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. సరే, దానికై అధికార పార్టీ వాళ్ళు కూడా 300 కోట్లు కాలేదు, అధికారికంగా 75 కోట్లు ఖర్చు పెట్టింది కేంద్రం అని చెప్పేసి అధికార పార్టీ వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. సరే, అధికారికంగా 75 కోట్లు అంటే అనధికారికంగా ఇంకో 75 కోట్లు ఖర్చు జరుగుద్ది. ఈ పార్టీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాపం ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయడం కోసం నానా తిప్పలు పడేసి జన సమీకరణ చేయాలి కాబట్టి దాదాపు 150 కోట్లు అనుకోవచ్చు. ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీళ్ళు చేస్తున్నటువంటి ప్రోగ్రామ్స్కి పేపర్ ద్వారా యాడ్లు ఇస్తున్నారు. మీటింగులకి విచ్చలవిడిగా జన సమీకరణ, కొన్ని లక్షల మంది జనాలు కావాలని చెప్పేసి జన సమీకరణ పెడుతున్నారు. దీనివల్ల నష్టపోతుంది ఎవరు, దీనివల్ల ఇబ్బందులు పడుతుంది ఎవరు అన్న దాని గురించి నేను ఈ వీడియో తయారు చేస్తున్నాను. మీటింగ్, మీరు మీటింగ్ అనగానే ఆ మీటింగ్కి ఆడి ఇంట్లో తిండి ఉన్నా లేకపోయినా, ఒంటి మీద సరైన బట్టలున్నా లేకపోయినా, వాడి పిల్లోడికి సరిగా విద్యను అందించినా అందించకపోయినా మీకోసం ఫ్లెక్సీలు వేయించడానికి ఖర్చు పెడుతున్నారు పాపం పార్టీ కార్యకర్తలు. మీ మీటింగ్కి జన సమీకరణ చేయాలంటే వెహికల్స్ పెట్టాలి, వెహికల్స్ ఎక్కే వాళ్ళకి కూలి ఇవ్వాలి, కూలితో పాటు బిర్యానీ, క్వార్టర్ మందు సీసా ఇవ్వాలి. దీనికోసం ఖర్చు పెడుతున్నారు పార్టీ శ్రేణులు. కొన్ని వందల కోట్లు, మీరు ఏ ప్రోగ్రాం పెట్టినా సరే కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీటింగ్కి జన సమీకరణ చేస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అయితేనే కార్యకర్తలు రక్తాన్ని మీ ముందల మీటింగ్కి జనం రూపాన్ని తీసుకుని వస్తున్నారు. అధికార పార్టీలో ఉన్నా సరే వీళ్ళు అదే పనిచేస్తున్నారు. ఇక అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులు మీరు ఈ ప్రోగ్రాం చేయటం కోసం ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెడుతూ అక్కడ ఏర్పాట్లు చేయటం కావచ్చు, పేపర్ ప్రకటనలు ఇవ్వటం కోసం చేస్తున్నారు. ఈ డబ్బంతా ఎవరు? మీరు ఒక ప్రోగ్రాం చేస్తున్నప్పుడు దాన్ని ప్రజలే ఆటోమేటిక్గా రిసీవ్ చేసుకుంటారు. మరలా దానికోసం మీరు ప్రచారం ఎందుకు, జన సమీకరణ ఎందుకు? గతంలో అంటే ప్రచార సాధనాలు, సోషల్ మీడియా, మీడియా లేదు కాబట్టి సరే కొంతమేర జన సమీకరణ చేసి మీటింగులు పెట్టామంటే అందులో ఒక అర్థం ఉంది. ఈ రోజున ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది.
ప్రతి ఒక్క ఇంట్లో టీవీ ఉంది. అసలు అక్కడికి జనం రావటం ఎందుకు? మీరు ఏదో పంతాన్ని అవలంబిస్తున్నారు కదా, వర్చువల్ ఓపెనింగ్స్ అని. జనాలు లేకుండా అలా చేయొచ్చు కదా. మీరు ఏదైతే ఓపెన్ చేయాలనుకున్నారో రోడ్డు కావచ్చు, బ్రిడ్జ్ కావచ్చు, లేకపోతే ప్రాజెక్ట్ కావచ్చు, అక్కడికి వెళ్లకుండా మీరు ఏ విధంగా అయితే ఓపెనింగ్ చేస్తున్నారు, అలానే జనాలు లేకుండానే మీరు కార్యక్రమాలు చేయొచ్చు కదా. అటు ప్రభుత్వ ధనం, ఇటు కార్యకర్తల ధనం రెండు మిగిలిచ్చిన వారు అవుతారు కదా. ప్రభుత్వ ధనం అదే డబ్బుని పేదలకి ఖర్చు పెడితే పేదల జీవితాల్లో మార్పులు వస్తాయి కదా. నిన్న ఒకరోజు దాదాపు 5 లక్షల మందితో మేము యోగా చేయించామంటున్నారు మీరు, గిన్నిస్ రికార్డు వచ్చింది అంటున్నారు. ఆ రికార్డు వల్ల ఏ పేదవాడి కడుపు నిండుద్ది? మీరు చూపించినటువంటి గిన్నిస్ రికార్డు వల్ల ఏ పేదవాడి కడుపు నిండుద్ది? ఏ అప్పున్న రైతు అప్పు తీరుద్ది? ఏ ఆకలితో ఉన్నటువంటి పేదవాడికి అన్నం దొరుకుతుంది? ఒకసారి మీరే ఆలోచన చేసుకోండి. గిన్నిస్ రికార్డు దేనికి పనికి వస్తుంది? మీ ఆఫీసులో గోడలకు వేలాడ తీసుకోవడానికి తప్పితే దేనికి పనికి వస్తుంది? భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల కడుపులు మార్చి ప్రపంచ దేశాలు మన వైపు చూడాలని చెప్పేసి గిన్నిస్ రికార్డు కోసం ఇలాంటివి చేయటం ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను ఈ వీడియో ముఖంగా ప్రశ్నిస్తాను. దయచేసి ఆలోచన చేయండి. ప్రభుత్వాలు కానీ, రాజకీయ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కూడా ఆలోచించుకోండి. ఈ రోజున చాలా మంది కార్యకర్తలు ఆవేదన వెలిపుచ్చుతున్నారు. మేము జన సమీకరణ చేశాం, మేము ఫ్లెక్సీలు వేసాం, మా జీవితాలు నాశనం అయింది, మా పార్టీల కోసం మేము పనిచేసామని. ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు ఖర్చు పెట్టిన రూపాయి నీకు తిరిగి ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు కోల్పోయినటువంటి నీ జీవితంలో కొన్ని సంవత్సరాలు నీకు మళ్ళీ తిరిగి ఎక్కడి నుంచి వస్తాయి? రావు కదా. ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం పార్టీ శ్రేణుల మీద ఉంది, పార్టీ నాయకుల మీద కూడా ఉంది. పార్టీ శ్రేణులు అంటే ఒకసారి ముఖ్యమంత్రి గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, మీ కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు వీళ్ళు. మరి వీళ్ళు మీకోసం ఇంతలా ఖర్చు పెట్టి వాళ్ళ సమయాన్ని, వాళ్ళ డబ్బుని యాగం చేసుకుంటున్నప్పుడు మీరు వాళ్ళకి విలువైన సందేశాన్ని ఇవ్వద్దా? దయచేసి మీరు అనవసరంగా పార్టీల కోసం ఇలా ఖర్చు పెట్టుకోమాకండి, మీ కుటుంబాలు చిన్నాభిన్నం అవుతాయి. ఖచ్చితంగా పార్టీ కోసం పనిచేయండి. ఈ రోజు సోషల్ మీడియా విపరీతంగా ఉంది కాబట్టి సోషల్ మీడియా వేదిక ద్వారానే మనం ప్రజల్లోకి వెళ్దామని చెప్పేసి ఎందుకు సందేశం ఇవ్వలేకపోతున్నారు? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు 400 కోట్లు యార్డులకు ఖర్చు పెట్టారని చెప్పేసి మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు నిన్న ఫోటోషూట్ కోసం దాదాపు యోగా డే కోసం ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు? దానివల్ల రాష్ట్రంలో ప్రజలకు ఒరిగింది ఏంది? ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యకర్తలకి, ప్రజలకి, నాయకులకి ఉంది. దీని మీద ప్రతి ఒక్కరూ స్పందించండి. నేను ఒకటే అడుగుతున్నా, గిన్నిస్ రికార్డు వల్ల పేదవాడి కడుపు నిండదు, అప్పుల పాలైన రైతు అప్పు తీరదు.
కూలీల బ్రతుకులు, కూలి పని చేసుకునే వాళ్ళకి ఉపాధి దొరకదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ మీరు సరైన మౌలిక వసతులు కల్పించి వాళ్ళ జీవన విధానాల్ని పెంపొందిస్తే ఆటోమేటిక్గా గిన్నిస్ రికార్డులు వాటంతట అవే వస్తాయి. కేవలం రికార్డు కోసం కొన్ని కోట్ల ప్రజాధనాన్ని, కొన్ని లక్షల మంది ప్రజల్ని మీరు ఇబ్బందులు పెట్టడం, ఖర్చు పెట్టడం అనేది మంచి పద్ధతి కాదు అని నా వీడియో ముఖంగా తెలియచేసుకుంటూ, ప్రజా సంఘాలు, సామాన్య పౌరులు వీటి మీద మనం గలవెత్తని రోజున ప్రజాధనాన్ని ఈ విధంగా ఖర్చు పెడుతున్నారు, పార్టీ శ్రేణుల డబ్బుని ఈ విధంగా ఖర్చు పెట్టి వాళ్ళు సంతోషంగా జీవిస్తున్నారు. ఇటు పార్టీ శ్రేణులు బాధపడుతున్నారు, అటు ప్రజలు బాధపడుతున్నారు. దీని మీద ఆలోచన చేయాల్సిన అవసరం సామాజిక కార్యకర్తలందరి మీద ఉందని చెప్పేసి నా వీడియో ముఖంగా తెలియజేసుకుంటూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మెరుగైన సమాజం ఉంటేనే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి తెలియచేసుకుంటూ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.